హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ఎయిటీ వన్. ఎప్పుడూ నాదే తప్పు అన్నట్లు ఆలోచిస్తూ ఉంటే మరి నా గురించి నీకు ఎలా అర్థమవుతుంది? నా గురించి నీకు ఎలా ఆలోచన వస్తుంది శ్రవంతి అంటున్న అమర్ మాటలకు చూస్తూ ఉండిపోయింది శ్రవంతి. ఏంట్రా ఎక్కువ వాగుతున్నావు? మాటలతో శ్రవంతిని మాయ చేద్దామనుకుంటున్నావా? శ్రవంతి, వీడు ఎంత మాయగాడో నీకు తెలుసు. ఇలానే నమ్మించి ఇప్పటికి నిన్ను ఒకసారి ఫూల్ చేశాడు. మళ్ళీ వాడి మాయలో పడే కంటే నాతో సెట్ అవ్వడమే నీకు సరైన ఆప్షన్ అన్నాడు భరత్. వాడి మాటలు కూడా నాకు వినిపించటం లేదు శ్రవంతి. కేవలం నీ సమాధానం గురించి ఎదురు చూస్తున్నాను. నేను తప్పు చేశానని నువ్వు నమ్ముతున్నావు కదా, అందుకే కదా ఇన్ని సంవత్సరాలు నన్ను దూరం పెట్టావు. ఒకవేళ ఆ తప్పు నేను చేయలేదు అని నీకు ఇప్పుడు రుజువైతే అప్పుడు అప్పుడేం చేస్తావు? నన్ను దగ్గరికి తీసుకుంటావా? నా మీద ప్రేమ నీకు పోలేదు అని చెప్తావా? జీవితంలో ఎప్పటికీ నాకు దూరం కాను అని మాట ఇస్తావా అన్నాడు అమర్ ఆతృతగా. గొర్రె కసాయివాణ్ణి నమ్మినట్లు మళ్ళీ మళ్ళీ నిన్నే ఎవడ్రా నమ్ముతాడు? నేను ఉద్యోగం గురించి అబద్ధం చెప్పి ఉండొచ్చు, ఆస్తుల గురించి అబద్ధం చెప్పి ఉండొచ్చు, కానీ శ్రవంతి అంటే నాలో ఉన్న ప్రేమ గురించి మాత్రం ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు. కాబట్టి ఇన్ని సంవత్సరాల తరువాత అయినా కూడా శ్రవంతి నాది అవ్వబోతోంది, నాకే దక్కబోతోంది. కానీ నువ్వు మొదటి నుండి అబద్ధాలు చెబుతూ తన మనసును ముక్కలు చేస్తున్నావు. నిన్ను ఎలారా తను నమ్ముతుంది అంటూ వెటకారంగా మాట్లాడాడు భరత్. ఇద్దరి మాటలకు తల పగిలిపోతున్నట్లుగా అనిపించింది శ్రవంతికి. రెండు చెవులు గట్టిగా మూసుకుని ఆపుతారా ఇద్దరు అని గట్టిగా అరిచింది శ్రవంతి. శ్రవంతి మాటలకు మౌనంగా ఇద్దరూ తన వైపే చూస్తూ నిల్చున్నారు. ఎలా అయినా అమర్ని అడ్డు తప్పించి శ్రవంతిని తనదానిగా చేసుకోవాలి, తన సొంతం చేసుకోవాలి అని కసిగా చూస్తున్నాడు భరత్. కానీ ఎలా అయినా శ్రవంతి మనసు మార్చి తనను తన మాట వినేలా చేసుకుని తను నిజంగా ఏ తప్పు చేయలేదు అని నిరూపించుకోవాలి అనుకుంటున్నాడు అమర్. ఇద్దరి ఆలోచనలో వ్యత్యాసం ఉన్నా ఇద్దరి ఆలోచనలకు సమాధానం చెప్పాల్సింది మాత్రం శ్రవంతియే. మీ ఇద్దరిలో ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారో కూడా తెలుసుకోలేని పిచ్చిదాన్ని చేస్తున్నారు నన్ను. ఇద్దరూ మోసగాళ్లే, ఇద్దరూ మాయగాళ్లే. మీ ఇద్దరూ కూడా మాటలతో నన్ను నమ్మించి మోసం చేసేవాళ్లే, చేస్తున్న వాళ్లే. మీ ఇద్దరినీ నేను నమ్మలేను. దయచేసి నన్ను విడిచిపెట్టేయండి, నేనిక్కడి నుండి వెళ్ళిపోతాను అంటూ రెండు చేతులు జోడించి దండం పెడుతూ చెప్పింది శ్రవంతి ఆవేశంగా. తన మాటలకు అమర్కి కూడా చాలా కోపం వచ్చింది. సరే శ్రవంతి, వెళ్ళు. కానీ వెళ్లే ముందు ఈరోజు నీకు తెలియాల్సిన నిజం ఒకటి ఉంది, అది తెలుసుకున్నాకే వెళ్ళు అన్నాడు అమర్ ఇంకాస్త ఆవేశంగా.
ఈ అమర్గాడేంటి నిజం తెలుసుకోమంటున్నాడు? కొంపతీసి నాతో నిజం చెప్పించాలని ప్లాన్ చేస్తున్నాడా ఏంటి అన్నట్లు తేడాగా చూస్తున్నాడు భరత్. శ్రవంతితో మాట్లాడుతున్నట్టుగానే మాట్లాడుతున్నాడు అమర్. కానీ ఎప్పుడు వచ్చాడో ఎలా వచ్చాడో తెలియదు. ఒక్కసారిగా భరత్ దగ్గరకు వెళ్ళి భరత్ మెడకు కత్తి ఎప్పుడు పెట్టాడో కూడా తెలియలేదు అక్కడున్న ఇద్దరిలో ఎవ్వరికీ. సడన్గా జరిగిన పరిణామానికి ఆశ్చర్యపోతూ అలానే బిగుసుకుపోయాడు భరత్. శ్రవంతి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని టెన్షన్గా చూస్తోంది. భరత్ మాట్లాడడానికి కూడా భయపడుతున్నాడు, ఎక్కడ ఆ కత్తి పదునికి తన గొంతు తెగిపోతుందో అనే కంగారులో. శ్రవంతికి కాదురా, ఇప్పుడు నీకున్నవి రెండే రెండు మార్గాలు. ఒకటి నిజం చెప్పి మర్యాదగా ఇక్కడి నుండి ప్రాణాలతో బయటపడడం, లేదా అబద్ధం చెప్పి నా చేతుల్లో నీ ప్రాణాలను పోగొట్టుకోవడం అన్నాడు అమర్ కాస్త బెదిరింపు స్వరంతో. తన బెదిరింపుకి కాస్త భయపడ్డాడు భరత్. కానీ తప్పించుకోవడానికి కూడా లేకుండా అడ్డంగా బుక్ అవ్వడంతో భరత్ కూడా కాస్త సంశయంలో పడిపోయాడు. ఏం చెయ్యాలో, ఎలా అక్కడి నుండి తప్పించుకోవాలో అర్థం కావటం లేదు తనకు. నిన్ను చంపితే జైలుకు వెళ్తాను అని భయపడతాననుకుంటున్నావేమో, నాకు కొంచెం కూడా భయం లేదు. జైలు కంటే పెద్ద శిక్ష నీ వల్ల నాకు ఎప్పుడో శ్రవంతి చేతుల్లోనే పడిందిరా. ఇన్ని సంవత్సరాలు ప్రత్యక్ష నరకాన్ని అనుభవించాను కాబట్టి నిన్ను చంపిన తరువాత సంతోషంగా జైలుకు వెళ్తాను, కానీ నిన్ను మాత్రం బ్రతకనిచ్చే ఛాన్సే లేదు, గుర్తుపెట్టుకో. ఒక్కసారి కాదు, ఒక్క క్షణము కాదు, అనుక్షణం నేను శ్రవంతి గురించి ఎంతగా తల్లడిల్లిపోయానో నీ గురించి కూడా అంతే ఆలోచించాను. ఎలా అయినా నీ మీద పగ తీర్చుకోవాలి అనుకున్నాను. నిజం తెలిసిన మరుక్షణం నుండి నిన్ను అంతం చేయాలని కంకణం కట్టుకున్నాను. కానీ నువ్వు పారిపోయి ఇన్ని సంవత్సరాలు బ్రతికిపోయావు అన్నాడు అమర్ ఆవేశంగా. ఈరోజు అమర్ చేతిలో తనకు మూడినట్లే అని ఫిక్స్ అయిపోయాడు భరత్ కూడా కాన్ఫిడెంట్గా. కానీ నోరు మెదపకుండా అలానే చూస్తున్నాడు అవకాశం వస్తుందని. ఇక చిర్రెత్తుకొచ్చిన అమర్ కత్తిని ఇంకాస్త మెడకు దగ్గర చేశాడు. భరత్ మెడలో ఒక పొర కట్టవడంతో చిన్నగా బ్లడ్ బయటకు వచ్చింది. శ్రవంతి ఆపడానికి ముందుకు రావడానికి ప్రయత్నించినంతలోనే అమర్ గుడ్లు ఉరిమేలా చూశాడు. ఆ చూపులోనే నిప్పుల వర్షం కురుస్తున్నట్లుగా అనిపించింది ఆమెకు. అందుకే తన అడుగు వెనక్కు పడింది. ఇదే చివరి అవకాశం, మర్యాదగా నోరు తెరిచి నిజం చెప్పు, లేదా నీ గొంతు శాశ్వతంగా పూడుకుపోతుంది అని బెదిరింపుగా చూస్తూ చెబుతున్న అమర్ కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి.
భయంకరంగా వినిపిస్తున్న తన వాయిస్ భరత్లో వణుకు పుట్టించింది. చెప్తావా చెప్పవా అని దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ కత్తిని ఇంకాస్త ముందుకి జరుపుతున్న అమర్ చేయి పట్టుకుని చెప్తాను చెప్తాను అన్నాడు భరత్. శ్రవంతి, నువ్వంటే నాకు చిన్నప్పటి నుండి ప్రాణం. నూనూగు మీసాలు వచ్చినప్పుడే నిన్ను నేను మొదటిసారి చూశాను. నిన్ను నా దాన్ని చేసుకోవాలి అనుకున్నాను. అందులోనూ నువ్వు మెచ్యూర్ అయిన సమయంలో నీ అందానికి ఫిదా అయిపోయాను. పెద్దవాళ్ళు కూడా మనిద్దరికీ పెళ్లి చేయాలి అనే విషయం మాట్లాడుకోవడంతో ఇక నువ్వు నా దానివే అని ఫిక్స్ అయిపోయాను. కానీ నువ్వు నా వైపు చిరాగ్గా చూడడం, అసహ్యించుకోవడం భరించలేకపోయాను. అయినా తట్టుకుని ఊరుకుంటున్నాను. ఒక్క ముద్దు అడిగానని నా దవడ పగిలేలా కొట్టావు చూడు, అప్పుడు నీ మీద చాలా కోపం వచ్చింది. కానీ నువ్వు ఆ అమర్గాడి ఇంటికి వచ్చేసరికి నీ ముఖంలో సంతోషం చూసి ఓర్చుకోలేకపోయాను. మీ ఇద్దరూ రహస్యంగా మాట్లాడుకోవడం నాకు తెలుసు. ఇంట్లో అందరికీ తలనొప్పి అని అబద్ధం చెప్పి వెనక డోరు గుండా నువ్వు తోటలోకి వెళ్ళడం నాకు తెలుసు. అక్కడ మీ ఇద్దరూ గాలి కూడా చొరబడినంత చేరువగా ఒకరిని ఒకరు హత్తుకుని లోకాన్నే మైమర్చిపోవడం కూడా తెలుసు. అన్నీ దగ్గరుండి చూసిన నాకు కోపంతో అక్కడికక్కడే మీ ఇద్దరిని చంపేయాలి అన్నంత కసి కలిగింది. కానీ లంగా ఓణీలో మెరిసిపోతున్న నీ రూపం నిన్ను దూరం చేసుకోవడానికి నా మనసు అంగీకరించలేదు. అందుకే ఈ అమ్మర్గాడిని నీకు దూరం చేస్తే నా లైన్ క్లియర్ అవుతుంది అనుకున్నాను. కానీ నీ ముఖంలో సంతోషం, నీ మాటల్లో ఆనందం, నీ కళ్ళల్లో మెరుపు చూస్తే వాడిని నువ్వు అంత వేరంగా విడిచిపెట్టవు అని అర్థమైంది. అందుకే ప్లాన్డ్గా మీ ఇద్దరి ఫోటోలు, వీడియోలు నేనే కెమెరాలో బంధించాను. వాడు వెళ్ళినంత వరకు అక్కడే ఉండి చూస్తున్న నా మనసంతా రుద్రతాండవం చేస్తోంది నీ మీద కోపంతో. ఊరు నుండి వెళ్తున్నప్పుడే ఆ అమర్ని చంపేయాలి అనుకున్నాను. కానీ అలా చేస్తే వాడు అమర ప్రేమికుడైపోతాడు. నీ మనసులో శాశ్వతంగా గుడి కట్టుకుని కొలువైపోతాడు. అందుకే నా దగ్గర ఉన్న వీడియోలతో నువ్వు వాడిని అసహించుకునేలా చేయాలి అని ఫిక్స్ అయ్యాను. సరిగ్గా మీరు ఊరు వెళ్ళే సమయంలో నేనే కావాలని ఆ ఫోటోలు, వీడియోలు అమర్ పంపించినట్లుగా పంపించాను. అది చూసి నిజం అనుకుని నీ తల్లిదండ్రులు నువ్వు పూర్తిగా నమ్మేశారు. ఆ అమర్గాన్ని స్టేషన్లో పెట్టి వాళ్ళ తల్లిదండ్రుల్ని కూడా నలుగురిలో నవ్వుల పాలు చేశారు. అయినా అమర్గాడేం చిన్నింటోడు కాదు. తెలివిగా ఆలోచించి అంత చిన్న వయసులో కూడా తప్పు ఎక్కడ జరిగిందో ఇట్టే కనిపెట్టేశాడు. కనిపెట్టినోడు నీకో నీ అమ్మా నాన్నలకో లేకపోతే వాడి అమ్మా నాన్నకో చెప్పాలి, కానీ తిన్నగా నా దగ్గరికి వచ్చి సచ్చాడు. అంతే, వాడిని సాక్ష్యాలు చూపించాల్సిన రోజుకి కనబడనివ్వకుండా మాయం చేసేసా. ఇక నువ్వు నీ తల్లిదండ్రులే కాదు, వాడి తల్లిదండ్రులు కూడా వాడిని నమ్మలేనంత దీనావస్థలోకి వెళ్ళిపోయారు.
సరిగ్గా అన్నీ జరిగిపోయి ఎక్కడ వాళ్ళక్కడ సర్దు మరిగిన తరువాత వాణ్ణి ఎన్నో రోజులు దాచిపెట్టి ఇక పైలోకానికి పంపించేద్దాం అనుకుంటున్న సమయంలో ఎలాగో తెలియదు కానీ నా చేతుల్లోండి తప్పించుకున్నాడు. మళ్ళీ నాకు కనబడకుండా పారిపోయాడు కదా, ఇక జీవితంలో నువ్వు కూడా వాడి ముఖం చూడవు అని విడిచిపెట్టేశాను. కానీ ఇన్ని సంవత్సరాలైనా మీ ఇద్దరి ప్రేమగాథకి ఫుల్ స్టాప్ పడనే లేదు అని అర్థమైంది. ఇష్టం లేకపోయినా చచ్చి చెడి డిగ్రీ పాస్ అయి అమెరికా వెళ్ళడానికి కూడబెట్టిందంతా ఖర్చు పెట్టి అక్కడ నేనేదో పొడి చేస్తున్నానని అందరినీ నమ్మించి నిన్ను నా సొంతం చేసుకోవడానికి నేను పథకం సిద్ధం చేస్తే నువ్వు మాత్రం చేప కింద నీరులా సమ్మగా అమర్గాడితో చేతులు కలిపావు. ఎంత కష్టపడి నిన్ను సాధించుకోలేకపోతే ఇక నేనెందుకు అంటూ మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతూనే అమర్ చేతుల్లో కత్తి లాక్కుని అమర్పై సడన్గా దాడి చేశాడు భరత్. ఊహించని ఈ పరిణామానికి తేరుకుని అడ్డుకునేలోగా కత్తి అమాంతం అమర్ శరీరాన్ని చీల్చుకుంటూ శరీరానికి పెద్ద గాయమే చేసింది. ఇప్పుడు అమర్కి ఏమవ్వబోతోంది? శ్రవంతి నిజాన్ని నమ్ముతుందా? అమర్ని తన సొంతం చేసుకుంటుందా లేదా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.